ఇప్పుడు మన ఫ్యామిలీ ముందు నుంచి సర్వీస్ చేస్తున్నాము. అందుకే నాకు కూడా I also want మన ఫ్యామిలీ లెగసీ నేను ముందర తీసుకోవాలనుకుంటున్నా. అలాగే మనం ఇక్కడ ఇంకా ఇండస్ట్రీస్ పెట్టాం కానీ, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ఎంప్లాయ్మెంట్ చేయడం కానీ, అట్లా చాలా అభివృద్ధి వర్క్స్ ఇక్కడ చేయాలని నాకు ఉద్దేశం ఉంది. అందుకే నేను I want work with ఇక్కడ ఎమ్మిగనూరుకి కొంచెం చాలా మటుకు కొంచెం రిప్రజెంట్ కాలేదు, మనం గ్రో అవ్వాలనేసి I want to take అంటే టీడీపీ తరఫున I want to join them to help them and they will help to for growing of the constituency. మన కాన్స్టిట్యుయెన్సీలో గత ఐదు సంవత్సరాల నుంచి అంత అభివృద్ధి లేదు. బట్ అంటే మనం ఇంకా అభివృద్ధి తీసుకురావాలని నేను కూడా టీడీపీని అప్రోచ్ అయినాము. మనం కంటిన్యూగా వర్క్ అయితే మనం చేస్తుంటాము, అదేం ఆపము. ఇప్పుడు టీడీపీలో చాలామంది మీరు చెప్పినట్టు పార్టీ మనకు ఏమన్నా అవకాశం ఇస్తే we will be ready to take the opportunity and we will contest. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. నేను పద్మశ్రీ మాచాని సోమప్ప వారి మునిమనుమన్ని, అంటే ఫోర్త్ జనరేషన్ నేను. మా ముత్తాత గారు ఎమ్మిగనూరులో చాలా అభివృద్ధి పనులు చేసినారు. ఫర్ ఉదాహరణకి మన Y W C S, leather society, milk society, stores అన్ని చాలా మటుకు కోఆపరేటివ్ సొసైటీస్ స్థాపించి ఎమ్మిగనూరు ప్రజలకు చాలా అభివృద్ధి చేసినారు. అలాగే మా తా మా గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కూడా అతనికి ఇంకో విజన్ ఉండేది, అంటే ప్రతి ఇంట్లో ఒక అర్నింగ్ మెంబర్ ఉండాలి, అంటే పని చేసే ఒక ఉండాలని చాలా ఇండస్ట్రీస్ మన రాయలసీమలో కానీ బెంగళూరులో కానీ చాలా ఇండస్ట్రీస్ స్టార్ట్ చేసి అక్కడ చాలామందికి ఉద్యోగాలు ఇచ్చినారు. అదే ప్రకారంగా మా గ్రాండ్ ఫాదర్ కూడా, మా తాతగారు కూడా ఎంఎస్ శివన్న గారు ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ మున్సిపల్ చైర్మన్గా చేశారు. ఆ టైంలో మా ముత్తాత చేసిన, వాళ్ళ నాన్నగారు చేసిన పని కూడా అలాగే కంటిన్యూ చేశారు. కంటిన్యూ చేసి కంపల్సరీగా అలాగే మన స్కూల్ నడపడం కానీ, స్కూల్లో జిల్లా పరిషత్ స్కూల్ అన్నీ మా తాత పేరు మీద మనమే కట్టించి ఇచ్చినాము ఆ టైంలో. అట్లా మన కాన్ మన ఎమ్మిగనూరు టౌన్ కానీ మన కాన్స్టిట్యుయెన్సీ కానీ చాలా అభివృద్ధి పనులు మనము ఫ్యామిలీ చేస్తూ వస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మా నాన్నగారు రఘునాథ్ గారు కూడా కంపల్సరీగా every year we do book distribution చేస్తాము. ఎంజీ మాచాని స్వామి మెమోరియల్ ట్రస్ట్ నుంచి చాలామందికి అవసరం ఉండే వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడం కానీ ప్రతి సంవత్సరం చేస్తున్నాము. సర్వీస్ అనేది మా ఏమంటే మనం బయట చూపించుకోము కాబట్టి కనపడదేమో, బట్ సైలెంట్గా we are always there for the constituency. మనం చేస్తున్నాం వర్క్.